I would like to call Professor Gangireddy garu to speak a few words about this program.
Me energy levels చూస్తుంటే, మీ ఎంతూజియాజం చూస్తుంటే నాకు మాట్లాడడం చేతకాదయ్యా బాబు, నేను మాట్లాడను. అయితే మీకు సరి అయిన వ్యక్తి ఓన్లీ డాక్టర్ ఖాదర్ వలీ కాబట్టే నేను మాట్లాడనని అంటున్నా. మీరు ఎట్లా ఎంత గోల చేసినా, ఎంత అరిచినా, ఎంత ఎంతూజియాజం చూసినా మీలో ఒక సీరియస్నెస్ తీసుకొచ్చి మీ గురించి మీకు ఆలోచన చేయగలిగేటటువంటి వ్యక్తి ఖాదర్ వలీ. ఎందుకంటే మేము మీ వయసులో ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి వాళ్ళు వచ్చి ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పినా మాకు బుర్రలేకి ఎక్కలే. కాబట్టి ఇప్పుడు రోగాల బారిన పడ్డాం. రోగాల బారిన పడ్డాం కాబట్టి సార్ లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ మేము ఏం తింటే ఈ ఆరోగ్యం, మా ఆరోగ్యం మా చేతిలోకి వస్తుంది అంటే ఆయన మాకు కావాల్సిన విషయాలు చెప్పడము, మాకు తెలియడము, మేము అదిగో ఆరోగ్యంగా ఆ అనారోగ్యం నుంచి పోగొట్టుకున్నామని అనుకుంటూ జీవిస్తున్నాం. అయితే ఆయనను అనంతపూర్ జిల్లాలో కొంతకాలం నుంచి ఈ విషయాల మీద అక్కడక్కడ చర్చించడానికి పిలుస్తుంటే, అడుగుతుంటే, సార్ గ్రామాలలో రైతులతో మాట్లాడాలా లేకుంటే అనంతపురంలో మీటింగ్కి రావాలా అంటే ఆయన రెండు విషయాలు చెప్తాడు. ఒకటి, నేను ఎప్పుడన్నా అనంతపురంకి వచ్చానంటే అక్కడ ఉన్న ఒక ఇన్స్టిట్యూషన్ ఏదన్నా కానీ మంచి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో అక్కడున్న పిల్లలతోటి, అంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలతోటి మాట్లాడే ఒకటి మాత్రం కంపల్సరీ ఉన్నప్పుడే నేను ఆ జిల్లాకు వస్తాను, అన్నప్పుడే ఆ ప్రాంతానికి వస్తాను. ఎందుకంటాడు? ఎందుకు అంటున్నాడు అంటే ఆయన ఏమంటున్నాడంటే, మీలాంటి వాళ్ళు ఆ అనారోగ్యాలు ఉంటే అనారోగ్యం నుంచి ఆరోగ్యవంతులు కావడం గొప్ప విషయం కాదు, కానీ రాబోయే భవిత అంటే మీలాంటి వాళ్ళు, మీరు అనుకుంటున్నారు మీరు ఆరోగ్యంగా ఉన్నారని, ఈ రోజుకి మీకు అనిపిస్తుంది మీరు ఆరోగ్యంగా ఉన్నారని, కానీ మీరు ఏ రకంగా జీవిస్తారు, ఆరోగ్యంగా జీవించడం అంటే ఏంటి అన్నది ఆయన మాటల్లో మీకు తెలుస్తుంది. అప్పుడే మీలో ఒక సీరియస్నెస్ వస్తుంది. కాబట్టి నేను వివరాలకు వెళ్ళకోకుండా డైరెక్ట్గా ఖాదర్ వలీ గారి చేతనే మాట్లాడిస్తేనే మీకు ఆ విషయాల్లో ఉన్నటువంటి గంభీరత ఏంటన్నది తెలుసుకుంటారనే నమ్మకంతో మీ చైర్మన్ గారు ఈ మీటింగ్ అరేంజ్ చేసి ఎంత ఆశిస్తున్నాడంటే, మీరందరూ బడి పిల్లల్లాగా, స్కూల్ పిల్లల్లాగా, ఈ కాలేజీలో చదివే పిల్లలందరూ చాలా సిన్సియర్ పిల్లలు, అన్నీ చెప్పిన వింటారు, నేర్చుకుంటారు, పై పై ఉద్యోగాలకు వెళ్తున్నారు అన్నట్లు పాటిస్తారా అంటే మీరందరూ పాటిస్తాము అన్నారు. నేను ఆయన నమ్మకాన్ని ఖాదర్ వలీ సార్ మాట్లాడిన తర్వాత మీ అందరికీ కూడా పాటించాలనే ఆలోచన కలుగుతుందన్న నమ్మకంతో ముగిస్తున్నాను. Thank you very much.